Komaram Bheem Asifabad జిల్లాలో ఆదివాసీ మహిళపై అత్యాచారానికి పాల్పడి హత్యాయత్నం చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో BJP పట్టణ శాఖ మరియు BJP మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం జరిపారు. ఈ సందర్భంగా BJP జిల్లా అధ్యక్షులు వర్షిత్ రెడ్డి, రాష్ట్ర పార్టీ కార్యదర్శి సాదినేని శ్రీనివాసరావు, జిల్లా ఉపాధ్యక్షులు రేపాల పురుషోత్తం రెడ్డి, పట్టణ పార్టీ అధ్యక్షులు హనుమంతరెడ్డి, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు కొండేటి సరితా శేఖర్ తదితరులు మాట్లాడుతూ గత నెల ముప్పై ఒకటిన ఈ ఘటన జరిగినప్పటికీ ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయాలతో తొక్కిపెట్టిందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో మహిళలకు భద్రత లేకుండా పోయిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఓటు బ్యాంకు రాజకీయాలు పక్కన పెట్టి నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో BJP నాయకులు సాంబయ్య, సత్యప్రసాద్, విటి శివ, భరత్, రవి, జిల్లా అధికార ప్రతినిధి భరత్ రెడ్డి, పులి విద్యాసాగర్, కె అశోక్ రెడ్డి, లక్ష్మారెడ్డి, యాదగిరి, శివశంకర్, మోత్యా నాయక్, సైదులు, పందిరి భాగ్యమ్మ, రవిబాబు, వేణు తదితరులు పాల్గొన్నారు.
గిరిజన మహిళపై జరిగిన అత్యాచార ఘటనపై తెలంగాణ ప్రభుత్వం వెంటనే.
గిరిజన మహిళపై మగ్దుం అనే వ్యక్తి పైశాచిక ఆనందానికి వారు గురై అత్యాచారము జరిగి గత నెల ముప్పై ఒకటిన జరిగినా కూడా దాన్ని గోప్యంగా పెట్టిన తెలంగాణ ప్రభుత్వం వైఖరిని మరి నల్గొండ భారతీయ జనతా పార్టీ మరి యావత్ మహిళా ప్రపంచం మొత్తం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మరి మేమందరం కూడా మరి తెలంగాణ మహిళలకి మరి ఈ యొక్క రాష్ట్రంలో మరి భద్రత లేదు. ఈరోజు మనం చూస్తూ ఉన్న తెలంగాణ వ్యాప్తంగా కూడా మొత్తం ఎక్కడ చూసినా కూడా మహిళలకి భద్రత లేకుండా ఈ రకంగా అత్యాచారానికి గురవుతున్న మహిళలని వెంటనే మీరు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ యొక్క మగ్దుమ్ అంటే కేవలం ఈరోజు మగ్దుమైండు మైనారిటీల కోసము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము మైనారిటీలే తప్ప మరి హిందువులు ఈ రాష్ట్రంలో మరి బ్రతకడానికి మరి వీల్లేదా అని చెప్పి నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మేము అడుగుతా ఉన్నాము. మరి కేవలం ఈరోజు ముస్లిం ఒక ముస్లిం అయిండు మైనారిటీ కాబట్టే కదా ఈరోజు మీరు కాపాడుతూ ఉన్నారు. తెలంగాణ మహిళల పట్ల కానీ మీకు ఎటువంటి చిత్తశుద్ధి లేదు కాబట్టి మీరు ఇమ్మీడియట్గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి, సిగ్గుపడాలి. మేము మీరు యాక్షన్ తీసుకోకపోతే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మరి భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తుంది.
ఆదివాసీ గిరిజన మహిళ మహిళల పట్ల మరి అత్యాచారం చేసి హత్యా ప్రయత్నం చేయడం చాలా దుర్గా దుర్మార్గం. మరి ఆదివాసీలందరూ కూడా చాలా ఆందోళన చెంది మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక హత్యలు, అత్యాచారాలు గతిపెరిగిపోతున్నాయి. శాంతి భద్రతలు క్షీణిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇలాంటి సంఘటనలు పునర పునరావృతం కాకుండా మరి ఏదైతే ఈ మహిళ అత్యాచారం జరిగి హత్యకు గురిగా హత్యా ప్రయత్నానికి గురి అయిందో ఈ మహిళకు మరి న్యాయం జరగాలి. అలాగే తెలంగాణ ఉన్న శాంతి భద్రతలను కాపాడాలి. మరి దానికి ముఖ్యమంత్రి చిత్తశుద్ధితో పనిచేయాలి.
ఈ నిరసన కార్యక్రమంలో ముఖ్యంగా కోరేది మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను తీవ్రంగా ఖండిస్తూ ఆ జరిగిన అత్యాచారాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా ముఖ్యంగా శిక్ష పడాలి. వారిని ఇమీడియట్లీ అరెస్ట్ చేసి వాళ్ళని ఉరి తీసేయాలి. అసలు ఎందుకంటే ఈ అత్యాచారాలు ఖండి ఎక్కడ ఆగిపోతే అర్థం కావట్లేదు. రోజుకు ఒక సంఘటన జరుగుతున్నది. ఈ సంఘటనలకు బాధ్యులు ఎవరు, ఎవరు బాధ్యత వహించాలి? ముఖ్యమంత్రి గారు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని తప్పకుండా వారికి ఉరి తీసే కార్యక్రమం తప్ప వేరే మార్గమే లేదు. తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ముక్త కంఠంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిరసన వ్యక్తం చేస్తున్న భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమానికి కనుక యాక్షన్ తీసుకోకపోతే తప్పకుండా భారతీయ జనతా పార్టీ జాతీయ జాతీయ స్థాయిలో దీన్ని ఉద్యమంగా తీసుకెళ్లడానికి ముందుకు వస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ద్వారా వ్యక్తం చేస్తుంది.
ఆసిఫాబాద్ జిల్లాలో ఒక ఆదివాసీ మహిళపై అత్యాచారం జరిగిందో ఆ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఒక మహిళ ఒంటరిగా వెళ్తుంటే ఈ యొక్క ఆటో డ్రైవర్ ఆ మహిళని ఆటోలో ఎక్కించుకొని నిర్జీవ ప్రదేశానికి తీసుకెళ్లి అక్కడ అత్యాచారం చేయడమే కాకుండా ఆమెను హత్య చేసే ప్రయత్నం చేస్తే ఆమె దాన్ని తీవ్రంగా ఖండించి బయటపడింది. కాబట్టి ఇవాళ ప్రాణాలతో బయటపడ్డ ఆ గిరిజన మహిళకు ఆ యొక్క నిందితుని వెంటనే అరెస్టు చేసి ఉరితీయవలసిన ఈ యొక్క ప్రభుత్వము నిమ్మకు నీరెత్తనట్టు చూస్తుంది.
ఆసిఫాబాద్ జిల్లాలో జరిగినటువంటి ఘటన చాలా శోచనీయం. రాఖీ కట్టొస్తున్నటువంటి ఆదివాసీ బిడ్డను అత్యాచారం చేయడం అనేది కూడా చాలా ఘోర. సమాజంలో ఉండడమే మొదటి కారణం. మరి దీన్ని ఏ విధంగా చెయ్యాలి అని అంటే శిక్షించాలి తప్పకుండా. దీనికి మతాలకు అతీతంగా అదేవిధంగా పార్టీలకు అతీతంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా దురదృష్టకరమైందనంటే ఈ దేశంలో ముఖ్యంగా కాంగ్రెస్ ఏలుబడి ఉన్నటువంటి రాష్ట్రాలలో అదే హిందువులు మాత్రం ఇంత మాత్రం చేసి ఉంటే ఇది చాలా పెద్ద ఇష్యూ అయ్యేది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకనంటే నిన్న మన టీఆర్ఎస్ ఉన్నప్పుడు దొరపాలన, కాంగ్రెస్ ఉందంటేనేమో నిజాం పాలన. కాబట్టి హిందువులు జాగ్రత్తగా ఉండాలి. ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క హిందూకు తోడుంటుంది.
శివుడు నడుస్తుంది నడుస్తుంది.
అన్యాయం జరిగిన ప్రతి ఒక్క వ్యక్తి అమ్మటి కూడా తోడుంటుంది.
సరే పోయిరా.
దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ యొక్క విషయంలో దోషికి ప్రభుత్వ పరంగా ఎలాంటి శిక్ష చేయకుండా అలసత్వం పాటిస్తే ప్రభుత్వం పార్టీ వాళ్ళని శిక్షిస్తుంది. ఎంత దాకైనా పోతుంది. రానున్న రోజుల్లో మీరే చూస్తారు.
రాష్ట్ర ప్రభుత్వము అసలు ఎంత దరిద్రంగా పనిచేస్తుంది అంటే మహిళలు అంటే లెక్కలేదు. చిన్న పిల్లల కానించి వృద్ధుల దాకా కూడా బయటికి పోతే ఇంట్లోకి వచ్చిన దాకా నమ్మకం లేకుండా పోయింది. చదువుకునే పిల్ల ఆరేళ్ల పిల్ల బయటికి పోయినా భయమే, మూడేళ్ల పిల్ల బయటికి పోయినా భయమే. అందుకని ఈ గవర్నమెంట్ చేతగాని గవర్నమెంట్ వచ్చి ఎనిమిది సంవత్సరం ఎనిమిది నెలలు అవుతుంది. వాడు ఏం చేసిండు అనేది మన తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిస్తేనే తప్ప భారతీయ జనతా పార్టీ ఈ ఈ విషయం మీద ఎంతకైనా మహిళా మోర్చా ధర్నాలకు కూడా దిగుతుంది, అన్నిటికి కూడా ముందర ఉంటుంది.
లేదంటే ఈ రోజు ఒకటి, నిన్నొకటి, రేపు రేపు జరగబోతున్న కులా రేపు జరగబోతున్న రోజుల్లో కూడా రోజుకొకటి జరుగుతుంటాయి. ఇప్పుడు తీ గట్టిగా దాన్ని తీవ్రంగా ఖండించి ఉరి ఉరి తీస్తే నెక్స్ట్ టైం చేయాలన్నా వాళ్ళకి భయం ఉండాలి.
ఆదుకోవాలి గిరిజన మహిళ కుటుంబాన్ని, స్పందించాలి ముఖ్యమంత్రి వెంటనే.
ఆసిఫాబాద్ జిల్లాలో నిన్న ఆగస్టు ముప్పై ఒకటి రోజు ఏదైతే సంఘటన జరిగిందో, ఒక మహిళ తన తల్లిగారింటికైన రాఖీ సందర్భంగా వాళ్ళ అన్నదమ్ములను కలవడానికి రాఖీ ప్రోగ్రాంకు వెళ్ళి వస్తూ ఒక ఆటో ఎక్కింది. ఆటోలో తను ఒక్కతే ఉన్నది తరుణం చూసి ఎవరైతే ఉన్నారో ఒక మహద్దూమ్ అనే ఒక ముస్లిం వ్యక్తి తనను ఒక్కతే ఉన్నది చూసి తనని నిర్మాషం ఉన్న చెట్లలోకి పొదల్లోకి లాక్కెళ్ళి అత్యాచారం చేసి హత్య కూడా గాయించినాడు. చనిపోయింది అనుకొని వదిలేసిండు. ఆమె టైం బాగుండి ఆమెకు ఎక్కడో ఒక్క కాడ భూమి మీద నూకలుండి బతికి చిన్నగా కోలుకొని రోడ్డు మీదకి వచ్చింది. తనను పలకరించిన దాఖలు లేదు, వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కడ కూడా రక్షణ కల్పించినట్టు లేదు. అది ఏదైతే అయితే ముస్లిం ఎవరైతే ఉన్నాడో తను హత్య చేసిన వాళ్ళు వాళ్ళ కుటుంబము మళ్ళా ఈ ఇక్కడ ఉన్న మహిళా కుటుంబం మీద కూడా దాడి చేయడం జరిగింది. భయభ్రాంతులకు గురి చేసిర్రు. తరఫున మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే మహిళలకు రక్షణ కల్పించలేని ప్రభుత్వం ఏదైతే ఉన్నదో చేతగాని ప్రభుత్వము ఎమ్మటే దిగిపోవాలి.